బాయ్. వెళ్ళవా అమ్మా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇగో కడపకి ఇట్లా పసుపు నిండుగా రాయాలి ఫ్రెండ్స్. ఇట్లా కనబడుతుందా? రాసి ముగ్గేసుకోవాలి. ఇట్లా ముగ్గేసుకోవాలి. అందరు కుంకుమ ఫ్రెండ్స్, చార్మినార్ ఇట్లా మస్తు ఉంటుంది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు కలిసి కూర్చుంటారట ఫ్రెండ్స్.
అమ్మవారి ముగ్గు వేస్తుంది. ఇవాళ మంగళవారం కదా, ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఏది వేస్ట్ పోదు ఫ్రెండ్స్, అన్నీ ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ మనం వేస్టేజ్ చెత్త ఉంటే పొయ్యిలో పెట్టి పొయ్యి అంటు పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ ఖచ్చితంగా పెట్టాలి పొయ్యి లక్ష్మీ సరట. ఇట్లా పడుతుంది. ఇక్కడ కూడా పెట్టాలి.
నెలలో తీసుకోరా, తర్వాత అడుగుతారు.
రేపు మౌన మాఘ పౌర్ణమి ఫ్రెండ్స్. వాసుకి అంటే శివుడి మెడల పాము బయటకు వస్తుంది నైట్ పౌర్ణమికి. మీరు రేపు ఖచ్చితంగా పూజ చేయాలి ఫ్రెండ్స్. బ్రహ్మ ముహూర్తంలో లేవండి. లలితా సహస్రనామం చదవ చదవ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పౌర్ణమి నాడు మిద్దుంటే మిద్ద, మేడుంటే మేడ పైకెక్కి పౌర్ణమి రోజు ఆవు పాలు, కొబ్బరికాయ, ఊదుబస్తులు, పువ్వులు అవి పట్టుకొని పైకెక్కి లేవ్వకుండా చదివి ఆవు పాలు నివేదన చేసి ఆ పువ్వులు పెట్టేసి చందమామను చూసి పెట్టేసి కొబ్బరికాయ కొడితే మహా మంచిది. మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఫ్రెండ్స్. నేను చేసిన ఫ్రెండ్స్ ఇదివరకు, రేపు నేను చేస్తా, వీడియో కూడా పెడతా, వాచ్ చేయండి చేయండి ఫ్రెండ్స్. దయచేసి వీడియోని అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. అందరికి కూడా మనతో పాటు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. అట్లా రేపు గంగకు పోయి నాభి నడుమందం మునిగి తెల్లారంగా గంగలుండి కాళేశ్వరము ఇంకా వేరే వేరే ఇతర మీకు దగ్గరున్న గంగకు పోయి మీ పిల్లలకి ఏమన్నా చెడు మాట వినకుండా ఏం చేసినా ఉండి నలభై నిమిషాలు ఉండి సూర్యు నాలుగు గంటలకే సూర్యోదయం అవుతుంది ఫ్రెండ్స్. మనకు తెలియదు, మునులకు ఋషులకు తెలుసు. మనకు మునులు ఋషులు ఇవన్నీ ఎందుకు ఇచ్చిర్రని అంటే అందుకే. మీరు కూడా వెళ్ళండి, మీ కొడుకుతోటి ఆల్రెడీ వెళ్తాడు, వెళ్ళి అట్లా చేయండి. చేస్తే మీకు మంచి జరుగుతుంది చాలా ఫ్రెండ్స్. అట్లా అయితే అలా చేయండి. చేస్తే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మంచి జరగకుంటే ఇలా మంగళవారం ఫ్రెండ్స్ కుబేరుని ముగ్గేయాలి వేస్తాను.
ఇంతే. శ్రీచక్రం ముగ్గు చూడండి. తర్వాత ఇట్లా ఇట్లా తర్వాత ఇట్లా ఇది శ్రీచక్రం ముగ్గు. దాని చుట్టూ గోళాకారంగా తీసేసి ఇట్లా తీసుకొని రౌండ్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ నేను ఇట్లా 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 ఇట్లానే తొక్కద్దు ఫ్రెండ్స్. శ్రీచక్రం అంటే అందులో అన్ని నిక్షిప్తమై ఉంటాయి. మళ్ళీ రోజు తులసి కాడ మంచిగా వేస్తా ఫ్రెండ్స్. ఆకులు ఫ్రెండ్స్, ఆకులకు ఆకులకు అంటు పెడదాం. వెళ్ళండి మాఘ పౌర్ణమి నాడు గంగ స్నానం వెళ్ళి ఖచ్చితంగా చేయండి, మీకు పరిష్కారం. ఇంకా మీరే కాల్ చేసి చెప్తారు ఫ్రెండ్స్, అక్క మీరు చేసినట్టు చేసినాం మేము, మాకు చాలా మంచి జరిగింది. ప్రతి దానికి ఒక ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుందండి. వెళ్ళండి, వెళ్ళి మీరు ఖచ్చితంగా గంగ స్నానం చేసి మీ బాబునో పాపనో మంచిగా లేకుంటే శత్రుపీడ ఇట్లుంటే ఖచ్చితంగా వెళ్ళండి. మీ మన ఇంట్లో మనకు శత్రువులు ఫ్రెండ్స్. మనం బతుకుతే ఏడుస్తారు, చెడితే నవ్వుతారు. ఇది గుర్తుంచుకోండి. నవ్వకుండా చెప్పినోడట బతుక చెప్తాడట, కోపంగా చెప్పినోడు చెడ కోపంగా చెప్పినోడు బతుక చెప్తాడట, నవ్వకుండా చెప్పినోడు చెడ చెప్తాడట. గుర్తుంచుకోండి, ఇది నగ్న సత్యం తెలుసా ఫ్రెండ్స్.
అది గుర్తుంచుకోండి. మన అమ్మే కానీ మన నాన్నే కానీ మనకి ఇతర ఎవరైనా మంచి చెప్తే మనం వినాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వెళ్ళండి రేపు. రేపు మా పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తముల దీపం పెట్టి కమలముల కమలముల పెట్టండి ఫ్రెండ్స్. కమలము తెలుసు కదా, అందుకే వీడియో చేస్తాను. నేను ఒక వీడియో చేసిన ఇవాళ చేస్తాను. కామెంట్ పెట్టండి, మీకు అర్థం. కమలం అంటే తామర పువ్వు. కామెంట్ కూడా రిప్లై ఇస్తా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇస్తా. మీకు మీకు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలను కూడా చూపెడతా ఫ్రెండ్స్. నేను పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలను పూజిస్తా పత్తులేసి శుక్రవారం శుక్రవారం. ఓకేనా ఫ్రెండ్స్? నాకు అంత ధైర్యాన్ని అమ్మవార్లు ఇచ్చి నేను వెళ్ళేటట్టు చేస్తే ఖచ్చితంగా వెళ్తా ఫ్రెండ్స్. ఎందుకంటే నా మా అమ్మ లేదు ఫ్రెండ్స్, ఆరు నెలలు అవుతుంది నాకు. ఇక ఆమె లలితమ్మే అమ్మ అన్నీయు. లలిత త్రిపుర సుందరి లలిత భట్టారికి అన్నీ. ఇది కూడా కుబేరుని ముగ్గు గుర్తుంచుకోండి. వెళ్ళండి, బ్రహ్మ ముహూర్తంలో లేవండి, లేచి మీ స్నానం అన్నీ ముగించుకొని పూజ చేయండి. మీకు మంచి జరుగుతుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. నేను చేసిన నాకు జరిగింది, అందుకే చెప్తున్నా.
లోలు కూడట ఏమనడట అనడట ఏమనడట. ఈయన పనే కదా.
దేవుని ముందు వేసిన ఒక దీపం ముగ్గు అయితే ఖచ్చితంగా ఒక దీపం అన్న వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అట్లా వేయడం చాలా మంచిది. ఇది పిండి ఫ్రెండ్స్ సరిపోదని కలుపుకుంటున్నా. మేము పచ్చ ముగ్గు అంటాం, తెలంగాణ వాళ్ళం ఫ్రెండ్స్. అందులో కరీంనగర్ వాళ్ళం. కరీంనగర్లో పెద్దపల్లి జిల్లా, ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా. మేము కరీంనగర్ అనే ఎక్కువ చెప్పొస్తుంది. ఒకప్పుడు అదే మాట వాడుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకో దీనికి కూడా పూజ జరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. దీనికి తులసితోటి తిమ్మి చెట్టు.
ఇక ఇది లక్ష ముగ్గు ఒక అయ్యగారు వేసిండు ఫ్రెండ్స్. ప్రతిదానికి బంధన అంటే కడలు వేయాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా.
ఆయన నువ్వు ఆయన ఎప్పుడు వస్తాయి
ఫ్రెండ్స్ వీడియో చాలా లాంగ్ అయింది, మళ్ళీ దానిలో షార్ట్లో పెడతా చూడండి. Bye friends.